ఎన్నికల ప్రచారంలో భాగంగా రాయచోటిలో పర్యటించనున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. కూటమి మేనిఫెస్టో విడుదల చేసిన అనంతరం అన్నమయ్య జిల్లా రాయచోటిలో తొలిసారి బాబు పర్యటిస్తున్న తరుణంలో ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. చంద్రబాబు పర్యటన తరుణంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిసింది. ఈ పర్యటనపై మరింత సమాచారం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
Rayachoti పర్యటన నిమిత్తం చంద్రబాబు రేపు రానున్నారు. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రస్తుతం చంద్రబాబు పర్యటన కూడా దిగ్విజయంగా పూర్తి చేసేందుకు కార్యకర్తలతో సమాయత్తమవుతున్నారు. ఇప్పటికీ చంద్రబాబు పర్యటన ఏ విధంగా ఉండబోతుంది? ఉమ్మడి కూటమి మేనిఫెస్టో తర్వాత మొదటిసారి ఉమ్మడి కడప జిల్లాకు రానున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఎటువంటి మేనిఫెస్టోలో అంశాలు పొందుపరిచారు? ప్రస్తుతం అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు చెప్పండి, టీడీపీ మేనిఫెస్టోలో ప్రధానంగా చాలా కీలకమైనటువంటి అంశాలు ప్రజల్లో ఏ విధంగా తీసుకుపోయే అవకాశం ఉంది?
అందరికీ తెలిసి ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆల్మోస్ట్ 48 గంటలు అయింది. ఒక చరిత్ర ఇది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ అలాగే ఎన్డీఏ కూటమి అందరూ కలిపి ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఏ విధమైన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎవరికి అందలేదు. ముఖ్యంగా మీరు అందరూ చూశారు, ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన మేనిఫెస్టోలో ఎన్నో పథకాలు ఉన్నాయి. మహిళలకు సంబంధించిన అయితేనేం, నిరుద్యోగులకు సంబంధించిన అయితేనేం, రైతులకు సంబంధించి ఇలాగ ఎన్నో పెట్టారు. నేను ఒకటే అడుగుతున్నా, గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి అనే అతను కేవలం సంక్షేమానికి పెద్దపీట వేసినానని చెప్పుకుంటున్నాడు. నిజంగా లబ్ధిదారులందరినీ పక్కన పెట్టి ఈరోజు వైసీపీ ఏజెంట్లుగా, వైసీపీకి దళారులుగా ఉన్న కుటుంబాలకు మేలు చేశారు తప్పక సామాన్యమైన పేద ప్రజలకు ఇక్కడ ఏం ఒదగలేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రజలకు ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. దాంట్లో 2-3 పథకాలు నేను చెప్తాను. పెన్షన్ వ్యవస్థ ఆ రోజు కూడా పెంచిండేది చంద్రబాబు నాయుడు గారే. 2000 నుంచి 200 నుంచి 2000 పెంచింది ఆయన. ఈరోజు 4000 చేశారు దాన్ని. వికలాంగులది 6000 రూపాయలు చేశారు. అలాగే ఒక ఆడబిడ్డ పుడితే మనకు కష్టం అనుకునే కుటుంబాలు ఈ రోజుల్లో ఉన్న కాలంలో ప్రభుత్వం తరపున చేయూతగా ఒక్కో ఆడబిడ్డకు 1500 రూపాయలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆడబిడ్డ చదువు కోసం సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చాం. మహిళలకు బస్సుల్లో ఫ్రీ. ఇంకోటి, నిరుద్యోగులందరికీ ఒక శుభవార్త, మెగా డిఎస్సి అనేది గత 5 సంవత్సరాల్లో డిఎస్సికే దిక్కులేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇలాంటి ఎన్నో మంచి పథకాలను పొందుపరిచి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసినారు. దీన్ని చూస్తూ ఉంటే జనాల్లో ఆనందం వ్యక్తం అవుతా ఉంది. రేపు కూడా మా యొక్క బహిరంగ సభ ప్రజల్లో ఉన్న ఉత్సాహం ఇది కూడా కొంత కారణము. గత వారం ముందు ఇదే మేనిఫెస్టోను వైసీపీ వాళ్ళు రిలీజ్ చేశారు. దాంట్లో కొత్తతనం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా రిలీజ్ చేస్తారు, బటన్లు ఒత్తుతారు, కానీ ఆ బటన్లు ఒత్తడం వల్ల ఆయన వేలు నొప్పి వస్తుందేమో కానీ లబ్ధిదారులకైతే అది ఏం చెందడం లేదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమము, అభివృద్ధి రెండు జోడుగుర్రాల్లాగా పరిగెత్తించేదానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. బీజేపీతో ఈరోజు పొత్తు పెట్టుకోవడం కూడా మీ అందరికీ తెలుసు. ఏవైతే నిధులు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా రాష్ట్రాలకు రావాల్సినాయో అవన్నీ వచ్చే విధంగానే మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం. అలాగే రేపు స్వర్ణయుగం అనేది మన ప్రజల, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు దగ్గరలో ఉంది కాబట్టి రాయచోట్లో కాదు యావత్ రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే 13 రోజుల్లోనే మనకు ఈ శని పోయే కాలం దగ్గర పడింది కాబట్టి తప్పకుండా అన్ని సీట్లలో విజయం తెలుగుదేశం పార్టీ సాధిస్తుంది.
అన్న, ముఖ్యంగా రాజంపేట పరిధిలో ముఖ్యంగా మెజార్టీ వైపు కూడా అడుగులేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే గెలుపు దిశగా పావులు కదుపుతున్న చంద్రబాబు ఇప్పటికే నిరుద్యోగ భృతి కూడా ఇప్పటికే ఏ రాజకీయ పార్టీకి కూడా అటువంటి పథకం కూడా ప్రవేశపెట్టలేదు. ప్రస్తుతం నిరుద్యోగ భృతి కూడా చాలా నిరుద్యోగులకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ నిరుద్యోగ భృతికి నిరుద్యోగులు మీకు ఎటువంటి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది ఈ ఎన్నికల్లో?
మేము ఒకటే చెప్తున్నామండి, ఈరోజు ఉద్యోగస్తులు అయితే ఎంత బాధపడుతున్నారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కష్టాలు ఎప్పుడు చూడలేదంటారు. ఉద్యోగస్తులు అనేవాళ్ళు ఆ రోజు వందలాది మంది ఉంటే ఈరోజు వేలాది కాదు లక్షలాది కుటుంబాలు అయిపోయినాయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్లకు టీఏలు లేవు, డిఏలు లేవు, ఏ విధమైన వెసులుబాటు అనేది ఈ ప్రభుత్వం ద్వారా 5 సంవత్సరాల నుంచి దక్కలేదు. అలాగే నిరుద్యోగుల విషయానికి వస్తే ఇప్పుడు ఒక డిఎస్సి లేదు, ఒక రిక్రూట్మెంట్ లేదు. కేవలం ఈ 5 సంవత్సరాల్లో ఆయన వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి 5,000 రూపాయల ఉద్యోగాలు, అలాగే సెక్రటేరియట్లన్నీ గ్రామాల్లో ఏర్పాటు చేసి అక్కడ ఓ 15,000 20,000 జీతాలు ఇచ్చి పబ్బం గడిపాడే తప్పక ఒక కుటుంబం బాగుపడల్లా, ఈ వ్యవస్థను ముందుకు తీసుకొని పోదాం, ఈ రాష్ట్రాన్ని ముందు నడిపిద్దామని చెప్పి ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. రేపు రాబోయే కాలంలో నిరుద్యోగులంతా ఉద్యోగస్తులు అయ్యేదానికి తెలుగుదేశం పార్టీ కంకణబద్దులై ఉన్నారు. ఎవరు మా లీడరు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకైతే శుభవార్త అయితే వింటారు. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం కంటూ ఒక ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ ఉండే సిస్టమ్ ఈ రాష్ట్రంలో అంతా ఉంది కాబట్టి ఇన్ అడిషనల్గా ఈరోజు ఎవరైతే ఈ ప్రభుత్వంలో బానిసలుగా ఉన్నారో, ఈ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలకు అన్యాయాలకు బలైనారో ఆ వర్గాలన్నీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ ఓట్లు మా పంచనే చేరుతాయి కాబట్టి తప్పకుండా విజయం అయితే మాదే.
చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఏదైతే మేనిఫెస్టో ఉందో మంచి ఆదరణ లభిస్తుంది. రోజు రోజుకు ప్రజలు కూడా విస్తృతంగా పథకాల గురించి కూడా మాకు ఎన్నికల ప్రచారంలో కూడా మాకు తమకు తెలియజేస్తూ మద్దతు కోరడం జరుగుతుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో రాయచోటి నియోజకవర్గంలో విస్తృతంగా టీడీపీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చేస్తున్నారు. మా రేపటి చంద్రబాబు నాయుడు పర్యటన కూడా దిగ్విజయంగా సక్సెస్ చేసేందుకు కూడా టీడీపీ క్యాడర్ కూడా సమాయత్తమవుతుంది అని చెప్పి రాంప్రసాద్ రెడ్డి తెలుపుతున్నారు.